Kaleshwara kshetram శ్రావణ మాసానికి ప్రత్యేక వేదిక కానుంది. ఆగస్టు 5 నుంచి సెప్టెంబర్ 3 వరకు నెల రోజులు శుభఘడియలే. ఈ మాసం ఎంతో ప్రత్యేకతతో కూడుకుంది. తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి నిత్యం భారీ సంఖ్యలో భక్తులు రానున్నారు. ద్విలింగాలకు మారేడు దళాలతో లక్ష బిల్వార్చన పూజలకు ప్రాధాన్యత ఇస్తారు. ఈ నేపథ్యంలో దేవస్థాన అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ
ఉరగాదిప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ
లింగస్వరూప సర్వబుధ ప్రియ.
పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో కూడా శ్రావణ మాసం ఆగస్టు 5వ తారీఖు నుండి సెప్టెంబర్ 3వ తారీఖు వరకు నెల రోజుల పాటుగా శ్రీ శ్రావణ మాసం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. భక్తులందరూ కూడా త్రివేణి సంగమంలో గోదా నది స్నానాలు ఆచరించుకొని స్వామివారికి అజలాలతోటి అభిషేకించవచ్చు. అలాగే ఈ నెల రోజుల పాటు త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక బిల్వాన్ని సమర్పిస్తే మనకు 3 జన్మలు చేసిన పాపాలన్నీ కూడా నివృత్తవుతాయని మనకు శివపురాణం చెప్తున్న విధంగా ఈ కాళేశ్వర క్షేత్రంలో నెల రోజుల పాటు లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. ఈ నెల రోజులు కూడా సాయంకాలం పూట ప్రదోషకాలంలో స్వామివారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉంటుంది. వాటికి 6000 రూపాయల టికెట్ తోటి మనం ముందుగా దేవాలయంలో నమోదు చేసుకొని ఆ రోజు పూజలో పాల్గొనేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ నెల రోజుల పాటు స్వామివారిని అభిషేకించి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క కృపకు పాత్ర కాగలరు.